అందరికీ నమస్కారం. ఈరోజు మకర రాశివారికి జరగబోయే శుభాలు మరియు అశుభాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకోబోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్. ఈ వీడియోని ఇంకా లైక్ చెయ్యకపోతే వెంటనే లైక్ చెయ్యండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చెయ్యకపోతే వెంటనే సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివ్ చెయ్యండి. ఈరోజు ఈ వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసిన వారికి నరసింహస్వామి కృపతో అన్ని సమస్యలు పరిష్కరించబడతాయి. దానధర్మాలు లేదా ఇతర శుభకార్యాలు చేయడం వల్ల పుణ్యం లభిస్తుంది. ఈ పనులు మీకు మానసిక సంతృప్తిని, దైవానుగ్రహాన్ని అందిస్తాయి. మీ సంభాషణా నైపుణ్యం ఇతరులను ఆకర్షిస్తుంది. ముఖ్యమైన ఒప్పందాలు కుదుర్చుకుంటారు. వ్యాపారంలో చాకచక్యంగా వ్యవహరిస్తారు. ఇంటిని సంస్కరించడానికి మంచి సమయం. కొత్త మార్పులు తీసుకొస్తారు. అనవసరమైన వాదనలకు దూరంగా ఉండటం మంచిది. చిన్న విషయాలకే గొడవలు జరిగే సూచనలు ఉన్నాయి. క్రీడలలో పాల్గొనే వారికి విజయం తథ్యం. మీ శారీరక దృఢత్వం, నైపుణ్యాలు ప్రశంసించబడతాయి. మార్కెటింగ్ రంగంలో ఉన్నవారు తమ లక్ష్యాలను సులభంగా చేరుకుంటారు. మీ వినూత్నమైన ప్రచార వ్యూహాలు అద్భుతమైన ఫలితాలనిస్తాయి. చట్టపరమైన విషయాలలో మీరు జాగ్రత్తగా ఉండాలి. న్యాయపరమైన చిక్కులు తలెత్తకుండా చూసుకోవాలి. రియల్ ఎస్టేట్ రంగంలో లాభాలు ఆర్జిస్తారు. ఆస్తులు పెరుగుతాయి. మీ నైపుణ్యాలను మెరుగుపరుచుకోవడానికి ఇది సరైన సమయం. కొత్త విషయాలు నేర్చుకోవడంపై దృష్టి సారిస్తారు. ధనం మీకు అనుకూలంగా ఉంటుంది. ఆర్థికంగా ఎటువంటి ఇబ్బందులు ఉండవు. మీ పుస్తక సమీక్షలు ఆసక్తికరంగా ఉంటాయి. పాఠకులు వాటిని మెచ్చుకుంటారు. పర్యావరణ పరిరక్షణ కార్యక్రమాలలో పాల్గొంటారు. ప్రకృతితో మమేకమవడం మీకు మానసిక ప్రశాంతతను ఇస్తుంది. కళారంగంలో ఉన్నవారికి వారి ప్రతిభకు తగిన గుర్తింపు లభిస్తుంది. కొత్త అవకాశాలు వారిని వెతుక్కుంటూ వస్తాయి. మీలోని ధైర్యం మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. కష్టమైన పనులను కూడా సులభంగా పూర్తి చేస్తారు. మీ సంకల్ప బలం పెరుగుతుంది. అనుకున్న పనులను విజయవంతంగా పూర్తి చేస్తారు. మీ జీవన శైలి మెరుగుపడుతుంది. ఆరోగ్యకరమైన ఆహారం తీసుకుంటారు. శుభకార్యాలలో పాల్గొనే అవకాశం లభిస్తుంది. మీ కుటుంబంలో సంతోషకరమైన వాతావరణం నెలకొంటుంది. గతంలో మీరు చేసిన ప్రయత్నాల ఫలితాలు ఈరోజు నిరాశను కలిగిస్తాయి. ఎంతో కాలంగా ఎదురుచూస్తున్న పాత పనుల నుండి ప్రతికూల వార్తలు వింటారు. మీ వృత్తిపరమైన నైపుణ్యాలు మెరుగుపడతాయి. మీరు మీ రంగంలో మరింత నైపుణ్యం సంపాదించి ఉన్నత స్థానాలకు చేరుకుంటారు.
లైఫ్ కోచింగ్ ద్వారా మీరు ఎటువంటి ప్రయోజనం పొందలేరు. మీ సమస్యలకు పరిష్కారం దొరకదు. వృత్తి అభివృద్ధికి సంబంధించిన అవకాశాలు లభిస్తాయి. కొత్త శిక్షణ కార్యక్రమాల్లో పాల్గొంటారు. వ్యక్తిగత ఆర్థిక నిర్వహణలో విజయం సాధిస్తారు. ఖర్చులను తగ్గించుకుని పొదుపు చేస్తారు. బంధువులతో ఆత్మీయత పెరుగుతుంది. వారి నుండి మంచి మద్దతు లభిస్తుంది. సామాజికంగా మీ పరిచయాలు విస్తరిస్తాయి.
ఉన్నత స్థాయి వ్యక్తులతో సంబంధాలు ఏర్పడతాయి. భవిష్యత్తు సాంకేతికతల గురించి తెలుసుకుంటారు. మీ జ్ఞానం పెరుగుతుంది. సంస్కృతి సంప్రదాయాలకు ప్రాముఖ్యత ఇస్తారు. సాంస్కృతిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. మీరు పాల్గొనే సమావేశాలు విజయవంతమవుతాయి. మీ ఆలోచనలకు అందరి మద్దతు లభిస్తుంది. మీరు మీ బంధువులు, సన్నిహితులతో సంబంధాలను బలోపేతం చేసుకుంటారు. పాత విభేదాలు పరిష్కరించబడతాయి. ఉన్నతాధికారులు మీ పనితీరును మెచ్చుకుంటారు. ఇది మీకు ప్రోత్సాహాన్ని ఇస్తుంది. అధికారుల నుండి మీకు కావలసిన సహాయ సహకారాలు లభిస్తాయి. మీ స్వీయ నమ్మకం రెట్టింపవుతుంది. ఏ సమస్య వచ్చినా ఎదుర్కొనే శక్తి లభిస్తుంది. మీరు తీసుకునే ప్రతి నిర్ణయం సరైనదేనని నమ్ముతారు. కొత్త పుస్తకాలు చదవడం ద్వారా జ్ఞానాన్ని పెంచుకుంటారు. చదవడం మీ మానసిక ఆలోచనలకు పదును పెడుతుంది. మీరు తీసుకున్న తొందరపాటు నిర్ణయం వలన చాలా పెద్ద పొరపాటు జరిగే అవకాశం ఉంది. మీ గత తప్పులను సరిదిద్దుకునే పనులను ఈరోజు వాయిదా వేస్తారు. ప్రేమ సంబంధాలలో ఉన్నవారికి ఈరోజు చాలా శోభాయమానంగా ఉంటుంది. మీ భాగస్వామి ప్రేమను వ్యక్తం చేసి మీకు అద్భుతమైన అనుభూతిని ఇస్తారు. స్టార్టప్లు ఈరోజు కొత్త పెట్టుబడులను ఆకర్షిస్తాయి. మీ వ్యాపార ఆలోచనలు విజయాన్ని సాధిస్తాయి. ఒక వర్క్షాప్లో పాల్గొనడం ద్వారా మీ జ్ఞానాన్ని, నైపుణ్యాలను పెంచుకుంటారు. ఇది మీ వృత్తికి ఎంతగానో దోహదపడుతుంది. వైద్య సేవలు సకాలంలో అందుతాయి. మీ ఆరోగ్య సమస్యలకు సరైన పరిష్కారం లభిస్తుంది. వైద్యుల నుండి మంచి సలహాలు పొందుతారు. విలువైన వస్తువుల విషయంలో అప్రమత్తంగా ఉండాలి. దొంగతనం జరిగే అవకాశం ఉంది. మీ ఆస్తుల విషయంలో జాగ్రత్త వహించడం అవసరం. మత్స్యకారులకు ఈరోజు లాభదాయకం. మీ చేపల వేట విజయవంతమవుతుంది. మీకు మంచి ఆదాయం వస్తుంది. మీరు నిర్వహించే కార్యక్రమాలు విజయవంతమవుతాయి. మీకు ప్రజాదరణ లభిస్తుంది. మీ ప్రణాళికలకు మంచి స్పందన వస్తుంది.
బలమైన నెట్వర్కింగ్ అవకాశాలు లభిస్తాయి. కొత్త పరిచయాలు భవిష్యత్తుకు మార్గం సుగమం చేస్తాయి. ఈరోజు మీ మనోభావాలు గందరగోళంగా, అనిశ్చితితో ఉంటాయి. సున్నితమైన విషయాలపై ఎక్కువగా బాధపడతారు. ఆధ్యాత్మిక యాత్రలు వాయిదా పడవచ్చు. మీరు దైవత్వం నుండి దూరమవుతున్నట్లు భావిస్తారు. ఇతరులకు ప్రేరణగా నిలుస్తారు. మీ మాటలు చాలా మందిని ప్రభావితం చేస్తాయి. మనశ్శాంతి లభిస్తుంది. ప్రశాంతమైన వాతావరణంలో సమయాన్ని గడుపుతారు. కుటుంబ సభ్యులతో మీ సంబంధాలు మరింత బలపడతాయి. ఇంట్లో సంతోషకరమైన వాతావరణం నెలకొంటుంది. జల వనరుల నిర్వహణకు సంబంధించిన పనులు విజయవంతమవుతాయి. నీటి కొరత సమస్యలు తీరుతాయి. విద్యార్థులకు ఈ రోజు చాలా అనుకూలంగా ఉంటుంది. వారు తమ పరీక్షలలో అద్భుతమైన ఫలితాలు సాధిస్తారు. సామాజిక సేవలో చురుకుగా పాల్గొంటారు. మీ కృషికి మంచి గుర్తింపు లభిస్తుంది. ఫోటోగ్రఫీలో మీ నైపుణ్యాలు మెరుగుపడతాయి. అద్భుతమైన చిత్రాలను తీస్తారు. సామాజిక వర్గాలలో మీ స్థాయి పడిపోతుంది.
చిన్నపాటి అవమానాలు ఎదురవుతాయి. ఇతరులు మీ అభిప్రాయాలకు తగిన గౌరవం ఇవ్వరు. సముద్ర సంబంధిత ప్రయాణాలు ఆటంకాలతో కూడి ఉంటాయి. జలమార్గాలలో ప్రయాణాలను వాయిదా వేసుకోవడం మంచిది. సంగీతాన్ని ఆస్వాదిస్తారు లేదా సంగీతం నేర్చుకుంటారు. కళారంగంలో ఉన్నవారికి మంచి సమయం. పశుపోషణ చేసేవారికి కొన్ని ఇబ్బందులు ఎదురవుతాయి. పశువులకు అనారోగ్యం కలగవచ్చు. రచనా నైపుణ్యం, కూర్పు సామర్థ్యం మెరుగవుతాయి. మీ రచనలు ప్రశంసలందుకుంటాయి. ఈ రోజు ఆరోగ్యపరంగా చిన్నపాటి ఇబ్బందులు ఎదురయ్యే అవకాశం ఉంది. ముఖ్యంగా కండరాల నొప్పులు అధికమవుతాయి. ఆహార నియంత్రణ పాటించడం వల్ల జీర్ణ సమస్యలు తలెత్తుతాయి. పాత స్నేహితులతో మనస్పర్ధలు రావడం వలన వారి నుండి దూరంగా ఉండవలసి వస్తుంది. ఒక ముఖ్యమైన విషయంలో వారి నుండి సరైన మద్దతు లభించదు. రాజకీయాలలో పాల్గొనేవారికి అకస్మాత్తుగా అవమానాలు ఎదురవుతాయి. అధికారం కోసం మీరు చేసే ప్రయత్నాలు విఫలమవుతాయి. ఆఫీసులో మీ పనితీరు మెచ్చుకోబడుతుంది. సహోద్యోగుల సహాయంతో పనులు సులభంగా పూర్తి చేస్తారు. మీ యొక్క, మీ కుటుంబ సభ్యుల సంక్షేమం పెరుగుతుంది. ప్రభుత్వ పథకాల నుండి మీకు ప్రయోజనం లభిస్తుంది. ఆర్థిక పెట్టుబడులు ఈరోజు నష్టాలను తెచ్చిపెట్టవచ్చు. తొందరపడి నిర్ణయాలు తీసుకోకూడదు. మీరు వినోద కార్యక్రమాలలో పాల్గొని ఆనందిస్తారు. మీ జీవితం ఆహ్లాదకరంగా ఉంటుంది. ట్రావెల్ రంగంలో మీకు మంచి అవకాశాలు వస్తాయి. మీరు కొత్త ప్రదేశాలను సందర్శిస్తారు. ఈరోజు మీరు తలపెట్టిన ప్రతి పనిలో విజయం సాధిస్తారు. ముఖ్యంగా పశ్చిమ దిశలో ప్రయాణం అనుకూలం. జీవిత భాగస్వామితో మంచి అవగాహన పెరుగుతుంది. వారి నుండి మీకు పూర్తి మద్దతు లభిస్తుంది. టెక్నాలజీని ఉపయోగించి మీ కార్యకలాపాలలో వేగాన్ని పెంచుకుంటారు. కొత్త సాంకేతిక పరిజ్ఞానాన్ని సులభంగా నేర్చుకుంటారు. వాతావరణ మార్పులు మీకు ప్రతికూలంగా మారతాయి. అనుకోని వాతావరణ పరిస్థితుల వలన మీ ప్రణాళికలు దెబ్బతింటాయి. ఈరోజు మీరు సమయాన్ని చక్కగా నిర్వహించుకోగలుగుతారు. నిర్ణీత గడువులోగా అన్ని పనులను పూర్తి చేస్తారు. వృత్తిపరంగా ముఖ్యమైన మైలురాయిని ఈరోజు చేరుకుంటారు. కొత్త ఉద్యోగ అవకాశాల కోసం ప్రయత్నాలు ఫలిస్తాయి. బీమా పథకాలలో పెట్టుబడి పెట్టడానికి లేదా పాలసీలను పునరుద్ధరించడానికి ఇది ఉత్తమమైన రోజు. మీ భవిష్యత్తు ఆర్థిక భద్రతకు ఇది హామీ ఇస్తుంది. సినిమా రంగంలో ఉన్నవారికి మంచి అవకాశాలు వస్తాయి. కొత్త ప్రాజెక్టులు దక్కుతాయి. రోజు మొత్తం ఆనందంగా, ఉత్సాహంగా గడుస్తుంది. మీరు సంతోషకరమైన క్షణాలను అనుభవిస్తారు. మీరు క్రమం తప్పకుండా వ్యాయామం చేస్తారు. శారీరకంగా దృఢంగా ఉంటారు. నాట్య రంగంలో ఉన్నవారికి మంచి గుర్తింపు లభిస్తుంది. నూతన ప్రదర్శనలు ఇస్తారు. కోచింగ్ లేదా శిక్షణ అందించేవారికి మంచి గుర్తింపు లభిస్తుంది. శిక్షణ తీసుకునేవారు త్వరగా నేర్చుకుంటారు. వ్యవసాయ రంగంలో మీకు మంచి లాభాలు వస్తాయి. పంటలు బాగా పండుతాయి. భవిష్యత్తు ప్రణాళికలు వెయ్యడానికి ఈ రోజు అనుకూలంగా ఉంటుంది. మీ లక్ష్యాలను స్పష్టంగా నిర్వచించుకుంటారు. విద్యుత్ సరఫరాలో తీవ్ర అంతరాయాలు ఏర్పడి మీ దైనందిక కార్యకలాపాలకు ఇబ్బంది కలుగుతుంది. విద్యుత్ పరికరాల వలన
చిన్న ప్రమాదం కలుగుతుంది. మీలో దాగి ఉన్న సృజనాత్మక ఆలోచనలు బయటికి వస్తాయి. కళాత్మక రంగాలలో గొప్ప విజయం సాధిస్తారు. ఈరోజు పర్యటనలు వాయిదా వేయడం మంచిది. ప్రయాణాలలో అనవసరపు ఖర్చులు, ఇబ్బందులు ఎదురవుతాయి. వ్యక్తిగత అభివృద్ధికి మంచి అవకాశాలు లభిస్తాయి. నూతన లక్ష్యాలు నిర్దేశించుకుంటారు. ఈరోజు అదృష్ట సంఖ్య వచ్చేసి 7. ఈరోజు అదృష్ట రంగు వచ్చేసి ఆకాశ నీలం రంగు.
ఈ విధంగా ప్రతిరోజూ మీ రాశి ఫలాలను తెలుసుకోవాలంటే ఈ వీడియోని లైక్ చేసి మీ మిత్రులందరికీ షేర్ చెయ్యండి. ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చెయ్యండి.